Welcome to 77 TV. నేను మీ స్వాతి. తాండవ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఉచిత సామూహిక అక్షరాభ్యాసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం తాండవ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో సామూహిక ఉచిత అక్షరాభ్యాసం కార్యక్రమాన్ని నిర్వహించారు. పాఠశాల ఆవరణలో ఉన్న జ్ఞాన సరస్వతి సన్నిధిలో సుమారు 150 మంది పిల్లలకు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించారు. పిల్లలకు పూజా సామగ్రితో పాటు పలక, బలపము ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ వసంత పంచమి పురస్కరించుకుని ప్రతి ఏడాది అక్షరాభ్యాస కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. ఈ పాఠశాలలో చదువుకొని ఇటువంటి కార్యక్రమం చేయడం తమకు ఎంతో ఆనందంగా ఉందని అన్నారు.
నాతవరం ఎస్ఐ తారకేశ్వరరావు సామూహిక ఉచిత అక్షరాభ్యాస కార్యక్రమంలో పాల్గొని సరస్వతి దేవిని దర్శించుకున్నారు.
అనంతరం పాఠశాల ఆవరణలో అన్న సమరాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల పూర్వ విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు, పిల్లలు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
తాంబూలం సమర్పయామి. తాంబూల
వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వసంత పంచమి శుభాకాంక్షలు.
సంతత శ్రేయస్సు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రేయస్సు నిత్య శుభమంగళాని భవంతు. నేను తెలుసా నిత్య శుభమంగళాని భవంతు. యజమానస్య ఆనందమగ్ని నీరాందర్శయామి. నమస్కరోమి, నమస్కారం సమర్పయామి. యజమానస్య నమస్కారం, ఒక నిమిషం. నమస్కారం సమర్పయామి. కళ్ళకద్దుకోండి. నమస్కరోమి, నమస్కారం సమర్పయామి. యజమానస్య సర్వ ప్రతిబంధ నివృత్తిరస్తు. ఇలా కళ్ళకద్దుకోండి. ఓం మహామాజయ నమః, ఓం మహాభద్రాయ నమః, ఓం మహాదేవ్యే నమః, ఓం సరస్వత్యై నమః, ఓం వాణ్యే నమః. నైవేద్యాన్ని చూపించండి. ఓం మీరు కూడా అరటిపండు మీద నీళ్ళు చల్లి ఆ నైవేద్యాన్ని ఇస్తారు చూపించండి వినాయకుడికి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే అమృత పానీయం సమర్పయామి. అత్తో ప్రక్కన్ని కొబ్బరికాయలు అమ్మవారికి కొడుతురు కానండి. ముందు అరటిపండు నైవేద్యం పెట్టండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మ ఓం మహామాజయ నమః, ఓం మహాభద్రాయ నమః, ఓం మహాదేవ్యే నమః, ఓం సరస్వత్యై నమః, ఓం వాణ్యే నమః. ఇవ్వండి. ఎక్కడి నుంచి అలా ఇక్కడ చూపించండి. అందరూ కూడా హారతి కళ్ళకద్దుకోండి. నమస్కారం, నమస్కార సాహినే నమో వదం వై శ్రవణాయ కర్మహే తమే కామాన్ కామ కామాజమత్వం.
అందరికీ కూడా శ్రీ పంచమి, వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ తాండవ హై స్కూల్లో ఇంత చక్కని కార్యక్రమం దాదాపుగా 150 మంది పిల్లలకి ఉచిత అక్షరాభిషేక కార్యక్రమం చేయడం జరిగింది. ఇదంతా కూడా మా పూర్వ విద్యార్థులు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చేసారు. దానికి ముఖ్యంగా మా లాయర్ రాజబాబు గారు ఈ కార్యక్రమానికి మెయిన్ కారకుడు ఆయనే. ఎవరిని కూడా ఎటువంటి ఇది కూడా పెట్టకుండా ఆయన మొత్తం ఫైనాన్షియల్ గా ఇంకో విధంగా అన్ని విధాలుగా కూడా ఆయన ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి అన్ని చాలా చక్కగా చేశారు. అలాగే ఈ సంవత్సరం కాదు, లాస్ట్ ఇయర్ కూడా చేశారు, నెక్స్ట్ ఇయర్ కూడా చేస్తారు. ఎన్ని సంవత్సరాలైనా ఇక్కడ అందరూ కూడా సహకరిస్తే నేను ఈ కార్యక్రమం చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఆయన ఎప్పుడు చెప్పుకుంటూ వస్తారు. ఈ కార్యక్రమానికి వచ్చిన మా పూర్వ విద్యార్థులందరూ ఎక్కడ విజయనగరం నుంచి, విశాఖపట్నం నుంచి, హైదరాబాద్ నుంచి, మరి అయితే మా మాస్టర్ అయితే ఎక్కడో ఆస్ట్రేలియా నుంచి కూడా వాళ్ళ మనవరాలు మనవల్ని తీసుకొచ్చారు. ఈ కార్యక్రమానికి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇంకా అలాగే ఈ అమ్మవారు దగ్గర ఈ కార్యక్రమం దినదిన అభివృద్ధి చెంది ఇక్కడ అక్షరాభ్యాసం చేసుకున్న వాళ్ళందరూ కూడా మంచి ఉన్నత స్థితికి, ఉన్నత స్థానానికి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటూ ఈ అన్నదానం చేసినటువంటి మా రాజుబాబు గారికి అన్నదాత సుఖీభవ అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ అదే.
చూస్తూనే ఉండండి నిరంతరం వార్తా స్రవంతి మీ 77 టీవీలో.